నూజివీడులో టీడ్కో గృహాల సముదాయాన్ని సందర్శించిన గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి. గత వైసీపీ ప్రభుత్వ విధానాలతో టిడ్కో గృహాలు నిర్మించకపోవడం వల్ల 100 కోట్ల రూపాయల ప్రజాధనం నష్టం వాటిల్లిందన్న పార్థసారథి. టిడ్కో లబ్ధిదారుల పేరుతో బ్యాంకు నుండి ప్రభుత్వం తీసుకున్న రుణాలు చెల్లించాలని ఒత్తిడి చేస్తున్నారు. టిడ్కో లబ్ధిదారులకు ఇచ్చిన రుణాలకు 2 సంవత్సరాలుగా చెల్లించవలసిన వడ్డీని లబ్ధిదారులు చెల్లించాలా లేదా ప్రభుత్వం చెల్లించాలన్న సందిగ్ధం ఏర్పడిందన్న మంత్రి పార్థసారథి. గత ప్రభుత్వం నిధుల మళ్లింపు వల్ల 7% పీనల్ వడ్డీ ప్రస్తుత ప్రభుత్వం చెల్లించవలసిన దౌర్భాగ్యం ఏర్పడింది. మొత్తం 2640 ఇళ్లకు గాను సంక్రాంతి నాటికి కనీసం 1000 ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామన్న కొలుసు పార్థసారథి.
మొత్తము స్కెచ్ చేసాం. ఈ బ్లాకులు ఇక్కడ మొత్తము ఇక్కడ దాని ఎమ్యూనిటీస్ కోసం ప్రపోజల్ చేసాము. ఆ చివర విఎల్ఎస్ఆర్ తర్వాత జిఎల్ఎస్ఆర్ కడుతున్నాము.
బాబా వెనక్కి పెట్టి తీసుకో. కొంచెం అక్కడ ఎవరో వేరే కెమెరా పెట్టారు, కొంచెం పక్కకు పెట్టవా
మనము ఇక్కడ వచ్చేసేసి ఎస్టీపీ ఎంట్రన్స్ రాగానే మొత్తం ఈ స్లోప్ మొత్తం ఇట్లా వెళ్తుంది సార్.
అన్నా, కొంచెం పక్కన.
ఇక్కడ నుంచి మొత్తం ఈ రోడ్.
ఒక పరిపక్వత లేని నాయకత్వం, దూరదృష్టి లేని నాయకత్వం, విశాల దృక్పథం లేని నాయకత్వం పరిపాలనలో ఉంటే రాష్ట్రం ఏ విధంగా నష్టపోతుంది అనడానికి ఈ టిడ్కో ఇల్లే పెద్ద ఉదాహరణ అని చెప్పేసి మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న స్ట్రక్చర్స్ అన్నీ కూడా యాజ్ it ఈస్గా 5 సంవత్సరాల క్రితం పూర్తి కాబడ్డాయి. 90% పూర్తయిన ఈ నిర్మాణంలో కేవలం 10-15% మాత్రమే పూర్తి చేసినట్లయితే దాదాపు 3000 కుటుంబాలకి గృహవసతి, అదేవిధంగా ప్రభుత్వం ఖర్చు పెట్టిన ధనానికి ఒక అర్థం కలిగేది. కానీ కేవలం కుటిల ఆలోచనలతో, ఒక పరిపక్వం లేని ఆలోచన మూలంగా ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా ఈ విధంగా వదిలేయటం మూలంగా ఎన్ని వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి, అంటే రాష్ట్రానికి నష్టం వచ్చిందంటే ప్రజలకి నష్టం వచ్చినట్లే, రాష్ట్రానికి నష్టం వచ్చిందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. దీంట్లో ఏమి తప్పుంది, ఎందుకు ఆపేశారు అనే విషయం మీద గత పాలకులు ఎవరైనా సరే సహేతుకమైన కారణాలు చెప్పగలరా అని చెప్పేసి బ్యాంకులకి ఎన్ని కట్టాల్సి వస్తుందో కూడా ఒకసారి రేపు రాబోయే రోజులు ఇది వస్తుంది, ఇది ఒక పెద్ద వివాదంగా కూడా మారుతుందని చెప్పేసి నేను వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే బ్యాంకులు ఏమంటే లబ్ధిదారుడి పేరు మీద రుణం ఇచ్చింది కాబట్టి మీరు వడ్డీతో సహా కట్టండి అంటారు. మేము ఎందుకు కడతాం, మేము డబ్బులు మాకు ఒక పైసా ఇవ్వకుండా మేము వడ్డీ ఎందుకు కడతాం వీళ్ళు అంటారు. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టున్నట్టు.
కాబట్టి ఇవన్నీ కూడా మరి దీన్ని తప్పుకోకుండా నేను ఒక సంవత్సరం లోపల ఏదైతే ఎన్నికల్లో ప్రామిస్ చేశానో ఏ విధంగా అయినా సరే నేను మనుషులు పెట్టి చేపిస్తానా, లేకపోతే ఎల్ఎన్టీతో చేస్తారా, లేకపోతే డిపార్ట్మెంట్ని అడిగి ఒకవేళ ఎల్ఎన్టీ ముందుకు రాకపోతే నేనైతే ఎల్ఎన్టీ వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు ముందుకు వస్తున్నారు. వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళని బతిలాడైనా సరే సంవత్సరం సంవత్సరంన్నరలో ఇవన్నీ కూడా మన లబ్ధిదారులకు అందేటట్టు నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి మనం చేస్తున్నాను. అదేవిధంగా డిసెంబర్ లోపల, ఈ సంవత్సరం డిసెంబర్ లోపల కొన్ని ఇళ్ళైనా సరే కనీసం ఈ మొత్తం 2800 ఎన్నో ఉన్నట్టున్నాయి, దాంట్లో కనీసం ఒక 1000 ఇళ్ళైనా సరే ఈ డిసెంబర్కి సంక్రాంతి పండగకి బ్రహ్మాండంగా మరి పండగ సంబరాలు జరుపుకునే విధంగా ఆ ఇల్లు ఇప్పిస్తానని చెప్పేసి కూడా మనం చేస్తాం.